హలో ఫుడీస్, ఈరోజు మనం చేయబోయే recipe Papaya Pachadi. ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. నాకు రీసెంట్గా ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు డాక్టర్ పపాయ ఆకు రసం తాగమన్నారు. ట్రై చేశాను, బట్ తాగలేకపోయాను. సో అప్పుడు మా అత్తమ్మ పపాయతో ఈ recipe చేసింది. ఇది మా అత్తమ్మ recipe, చాలా బాగుంటుంది, నాకు చాలా నచ్చింది, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పచ్చి పపాయాని సన్నగా తురుముకోండి. ఎంత సన్నగా వీలవుతే అంత సన్నగా మంచిగా తురుముకోండి. అప్పుడైతే పపాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా పపాయాని ఎంతో బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. చూసారా, ఇలా సన్నగా తురుముకోవాలి. అందులో ఉప్పు, కారం, సాంబార్ పొడి, ధనియాల పొడి, నిమ్మరసం పిండుకొని బాగా కలుపుకోండి. మంచిగా మసాలా అంతా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడే కదా టేస్ట్ బాగుంటుంది. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత టేస్ట్ పెరుగుతుంది అండ్ అన్ని ఎక్కువ రోజులు కూడా మనకి నిల్వ ఉంటుందనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ మిక్చర్ని ఒక అరగంట పాటు పక్కన పెడితే అన్ని మసాలాలు తురుముకి బాగా పట్టేస్తాయి. తర్వాత ప్యాన్లో ఆయిల్ పోసుకుని బాగా కాగిన తర్వాత రెండు మూడు ఎండుమిర్చి వేసుకోండి. తాలింపు గింజలు, శనగపప్పు, జీలకర్ర కూడా వేసుకోండి. అలాగే వెల్లుల్లి, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఈ తాలింపు అంతా బాగా వేగిన తర్వాత దీన్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పపాయా తురుములో కలుపుకొని బాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ తాలింపే ఇందులో మెయిన్ ఇంపార్టెంట్, ఎందుకంటే అదే మన పపాయ పచ్చడిని బాగా ఎన్హాన్స్ చేస్తుంది. సో ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచి టేస్ట్ వస్తుందని గుర్తుపెట్టుకోండి. మంచిగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పపాయ పచ్చడి రెడీ. Thanks for watching.